తూర్పు గోదావరి జిల్లా రాజనగరం మండలం నరేంద్రపురం గ్రామంలో ప్రగాఢ వారి కుటుంబ సభ్యులు ఆధ్వర్యంలో శ్రీ శ్రీ అంకాలమ్మ తల్లి జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ప్రగాఢ కుటుంబ సభ్యులు రాష్ట్రంలో ఎక్కడ ఉన్న అందరూ నరేంద్రపురం గ్రామంలో కన్నుల పండగ అంకాలమ్మ తల్లి జాతర ఘనంగా జరుపుకుంటారు. ప్రగాఢ వారి కుటుంబ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ మా కుటుంబ సభ్యులు అందరూ బాగున్నామంటే అమ్మవారి ఆశీస్సులు మాపై ఉంటాయని, అదేవిధంగా గ్రామ ప్రజలను కూడా అమ్మ దీవిస్తుందని, తరతరాల నుండి అమ్మవారి జాతర ఘనంగా జరుపుకుంటామని పెద్దలు తెలియజేశారు. ఈ రోజు ఉదయం నుండి అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు చేశారు. సాంస్కృతికమైన సాంప్రదాయ క్రీడలు కోలాటం ఆడి పలువురిని ఆకర్షించాయి. అదేవిధంగా గ్రామ ప్రజలందరికీ అమ్మవారి ప్రసాదం, విందు ప్రగాఢ వారి కుటుంబం ఏర్పాటు చేశారు.
సభాసదులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనములు తెలియజేస్తూ, మా ప్రగడవారి ఇలవేలు పైన ఈ అంకాలమ్మ దేవత, అంకాలమ్మనే గంగాలమ్మని అదని ఇదని తేలకు కొన్ని కొంతమంది పేర్లు మార్చేశారు. ఊరు ఊరా అమ్మవారి జాతరలు జరుగుతున్నాయి. మొన్ననే కనపడున్నాడు జనవరి పదిహేనుని పదహారుని మంచి ఘనంగా జరిపే మేము డొంకాడ ఊళ్ళోని, మా డొంకాడ స్వగ్రామం. అక్కడ కూడా ఒక ఒక వెయ్యి ఓటర్స్ ఉన్నారు ఈ ప్రగడవారి కుటుంబం. వాళ్ళంతా కూడా ప్రగడవారి అక్కడ నరేంద్రపురం నుంచి వచ్చిన వారే అని మా పెద్దలు చెప్పారు మాకు. ఈ నరేంద్రపురం నుంచే ఈ ప్రజలందరూ కూడా ఈ ప్రగడవారంటే ప్రగడ అనేటటువంటి ఇంటి పేరు వారు, ప్రగాఢ విశ్వాసం ఉన్న మనుషులని నేను గర్విస్తున్నాను. ఎక్కడున్నా అంతా మా పిల్లలు క్షేమంగా ఉండాలని, అంకాలమ్మ పూజకి ఎప్పుడూ కూడా అంకాలమ్మకి రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే పండుగల ఉత్సవంలో పాల్గొవాలని మనసారా కోరుకుంటున్నాను. ఎక్కడెక్కడున్న వాళ్ళు జిల్లా మొత్తం మీద, జిల్లాల్లోనే కాదు మొత్తం రాష్ట్రం మొత్తంలోనే ఉన్నారు మా ప్రగడవారు. అంతా ఇంత అని కొలమానమే లేదు, అంతా మా పిల్లలుగా భావించి అందరూ కూడా పూర్తి విశ్వాసంతో మా యందు దయించి ప్రతి వాళ్ళు తన ఉత్సాహమైన ఏ పని మీద తీయాలంటే ఆ పనిని ఉత్సాహంగా నెరవేర్చి మాకు గొప్ప పేర్లు తెచ్చి పెడతారని ఎంతో మనసారా ఆతృతతో ఎదురు చూస్తాం. ఆ ఈ ప్రజలందరూ కూడా ప్రతి ప్రతి సంవత్సరం కూడా ఈ అంకాలమ్మ జాతరకి ఇక్కడ కలుసుకుని ఈ ఆత్మ సమ్మేళనంగా ఇంకో దగ్గర పెడుతున్నాం, ఈ జాతర సమయం ఇక్కడ పెడుతున్నాం, నరేంద్రపురం పెడుతున్నాం. ఇది కేవలం ప్రతి వాళ్ళు కూడా కలుసుకుని మాకు పేరు తేవాలనే ఆకాంక్షతోటి మా ప్రగడవారికి అందరికీ నా కృతజ్ఞత కృతజ్ఞతా వందనాలు. ఈ ఆ తల్లి ఆశీస్సులు అందరికీ కలిగజేస్తూ ఉంటుంది కాబట్టి రెండు సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ జరుగుతుంది. ప్రతి సంవత్సరం డొంకాల్లో జరుగుతుంది. ఆ అంకాలమ్మే గంగాలమ్మ అని పేరు మార్చాం అక్కడ, అంతకన్నా ఏం కాదు.
అక్కడ ప్రతి సంవత్సరం జరుగుతుంది కనకపండు నాడు ఉత్సవం పెద్ద పెద్ద ఏర్పాట్ల మీద. అదే ఎక్కడికి వెళ్ళినా మా ప్రగడవారు మాత్రం ఎక్కడున్నా సరే ఇలవేల్పు కులదైవం తప్పనిసరిగా అంకాలమ్మ ఏదో పేరు మీద పెట్టుకున్నారు అక్కడ తప్పనిసరి ఇలవేల్పు. మా పెద్దల పూర్వీకులు నరేంద్రపురం నుంచి వచ్చామని చెప్పారు. నరేంద్రపురం నుంచి వచ్చి కొన్ని కుటుంబాలు అయ్యి ఇప్పుడు నాలుగు కుటుంబాలు ఎడదీసుకున్నాం. నాలుగు జట్ల కింద నాలుగు కోవల కింద విడిపోయాం. ఈ పెళ్ళిళ్ళు పేరెంట్ కాలం జరగడం లేదని ఆ విధంగా అందరూ కూడా మా వాళ్ళంతా మా పిల్లలంతా కూడా ప్రగాఢ విశ్వాసంతో మాకు పేరు తేవాలన్న కృషితోటి నేటి యువతరం అంతా మాకు ఆనందాన్ని కలుగజేయాలని మనసారా కోరుకుంటున్నాను. మా అంకాలమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటూ విరమించుకుంటున్నాను.